హాయ్ అండి అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. ఈరోజు మరొక రెసిపీతో అయితే మీ ముందరికైతే వచ్చేసాను అనమాట. ఈరోజు చేసే రెసిపీ అయితే చుట్టలు. ఒక చోట చుట్టలు అంటారు, ఓ చోట చక్రాలు అంటారు, ఓ చోట మురుకులు అంటారు. మరి మీరుండే ఏరియాలో ఏమంటారో కామెంట్ బాక్స్లో చేసేయండి. మళ్ళీ దానికోసం అయితే ఫస్ట్ ఒక బోగాన్ని తీసుకొని దాంట్లోకి ఉప్పు, కారము, పసుపు, నువ్వులు, చిటికెడు పసుపు, నువ్వులు, వాము బాగా చిదిమేసుకోవాలన్నమాట. అన్నీ ఇలా చిదిమేసుకున్న తర్వాత రుచికి తగ్గట్టు తగినంత కారం కూడా వేసుకొని తర్వాత బియ్యం పిండి వేసుకోవాలన్నమాట. మనం వేసుకున్న వాటికి సరిగా కొలతతో అయితే బియ్యం పిండి వేసుకోవాలి. అందరూ ఫస్ట్ బియ్యం పిండి వేసుకొని తర్వాత ఉప్పు, కారం అవన్నీ వేసుకుంటారు కదా, మేము ఉల్టా అనమాట. ఫస్ట్ అవన్నీ వేసుకున్న తర్వాత బియ్యం పిండి వేసుకున్నాము. మీ ఇష్టం ఎలా అయినా వేసుకోవచ్చు, కాకపోతే టేస్ట్ మీ ఇష్టం ఎలాగైనా వేసుకోండి, కానీ కరెక్ట్ కొలతలో కరెక్ట్ మెజర్మెంట్తో వేసుకోండి. కొంతమంది కారం ఎక్కువ తింటారు కాబట్టి కారం ఎక్కువ వేసుకోండి, కొంచెం తక్కువ తింటారు సాల్ట్ కారం, అలాంటి వారు చూసి వేసుకోండి అనమాట. నేనైతే అన్నిటికీ 1 టేబుల్ స్పూన్ 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను అనమాట. నేను తీసుకున్న మెజర్మెంట్కి కరెక్ట్గా సరిపోయిద్ది అని. తర్వాత అయితే ఒక సైడు ఆయిల్, ఒక సైడు వాటర్ అయితే వేడి చేయాలన్నమాట. బాగా వేడి అయిన ఆయిల్ని ఇలా వేయాలి. మీ దగ్గర ఒకవేళ వెన్న ఉంటే కూడా వెన్న వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర వెన్న లేనందుకు ఆయిల్ బాగా వేడి చేసి వేయడం వల్ల అయితే ఈ చుట్టలు అనేటివి బాగా పొంగుతూ గుల్లగా వస్తాయన్నమాట. చూడండి, కాలుతుంది కాబట్టి స్పూన్తో కలపాలి. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత బాగా చేతితో ఇలా బాగా రౌండ్గా తిప్పుతూ పిండి, మురుకుల పిండి అనేది మనం కలపడం వల్లనే వస్తుందండి. బాగా కలపాలి. బాగా కలిపితేనే టేస్ట్ అనేది గుల్లగా టేస్టీగా బాగా వస్తుంది. చూడండి, బాగా కలపాలి. ఇలా ఎంతవరకు అంటే మనం తీసుకున్న ఆయిల్ బాగా ఇట్లా పిండి ముద్దగా అయ్యే వరకు అయితే బాగా కలపాలన్నమాట. కలిపే దాంట్లోనే మురుకుల పిండి అనేది టేస్టీగా చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి ఎలా కలుపుతుందో, అలా కలిపేసేయాలి. ఇప్పుడైతే మీరు తీసుకున్న పిండిలో సాల్ట్ ఏమైనా ఉప్పు ఏమైనా తగ్గింటే చూసుకోండి. ఒకవేళ ఏమైనా తగ్గితే వేసుకోండి. మాకైతే ఇక్కడ సాల్ట్ తగ్గిందనమాట, అందుకే కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాము. అలాగే మీరు కూడా ఒకసారి టేస్ట్ చేస్తే పిండిలో ఏం తక్కువ పడింది అనేది మీకైతే తెలుస్తుంది అనమాట.
మనం అలాగే చేసామనుకో టేస్ట్ కనిపించదు. ఒకవేళ కారం ఉప్పు తక్కువ పడితే ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఇంకా తర్వాత ఒక సైడ్ వేడి వాటర్ పెట్టుకున్నాం కదా, ఆ వేడి వాటరు అంత పిండి అంతా ఒకేసారి కలపకుండా కొంచెం కొంచెం తీసుకొని ఒక సపరేట్ గిన్నెలో తీసుకొని వేడి వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలపాలన్నమాట. అంతా ఒకేసారి కలుపుకున్నామనుకోండి పిండి ఏమవుతుంటే ఆరిపోతుంది అనమాట. పిండి ఆరిపోవడం వల్ల చక్రాలు అనేటివి చాలా మంచిగా రావు. అందుకని ఇట్లా కొంచెం కొంచెం పిండి తీసుకొని చేయడం వల్ల అయితే చక్రాలు చాలా బాగా టేస్టీగా వస్తాయి అన్నమాట. నేనైతే ఇక్కడ ఒక సైడు గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం వేడి వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకుంటున్నాను అనమాట. ఇది బాగా ముద్దగా వచ్చి మన చేతికి అంటుకోకుండా పిండి పిండి లేకుండా బాగా ముద్దగా కలపాలన్నమాట. మీకు మరీ ఎక్కువగా కాలుతుంది అన్నప్పుడు కొంచెం చల్ల వాటర్ కూడా వేసుకోవచ్చు అనమాట. మరేం పర్లేదు, బాగానే ఉంటుంది. ఇక్కడ చాలా వేడిగా ఉండటం వల్ల కలపడానికి ఇబ్బంది అవుతుంది, అందుకని కొంచెం చల్ల వాటర్ కూడా వేసామన్నమాట. చూడండి, ఇలా బాగా పిసకాలన్నమాట. పిసికితేనే బాగా పిండి అనేది బాగా వస్తుందన్నమాట. బాగా మనం గోధుమ పిండి ఎలా కలుపుతామో అలా కలిపేసేయాలి. ఏదో కాలుతుంది అని అలా పెట్టేస్తే చక్రాలు అనేటివి అంతంతే వస్తాయి, చాలా పొంగవన్నమాట. చూడండి, కలుపుతూనే ఉండాలి బాగా. ఇలా కలిపిన తర్వాత ఇలా ముద్దగా రావాలన్నమాట. బాగా ముద్దగా వచ్చిన తర్వాత మనం ఫస్ట్ అది మురుకుల గొట్టం ఉంటుంది కదా, దానికైతే ఆయిల్ అప్లై చేయాలి, లేకపోతే అంటుకుంటుంది అనమాట. ఆయిల్ అప్లై చేసిన తర్వాత దాంట్లో పెట్టేసి ఇలా ఒక సైడ్ ఆయిల్ పెట్టుకొని దాంట్లో ఇలా రౌండ్గా వదలాలన్నమాట. రౌండ్గా వదిలితేనే ఒక్కొక్క చోట లావుగా రాకుండా ఒకదాని మీద ఒకటి లేకుండా ఇలా బాగా కాలుతుందన్నమాట. చూడండి ఎంత బాగా ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు మా ఆలస్యం, మరి ఎట్లాగో బయట వర్షం చల్లగా ఉంది, ఇంట్లో వేడివేడిగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలా స్నాక్స్ పిల్లలకి పెద్దలకి అందరికీ చేసి పెట్టేయండి. చాలా అంటే చాలా టేస్టీగా గుల్లగా చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇంకెందుకు మరి ఆలస్యం, త్వరగా చేసేయండి. Okay, bye.